హాయ్ ఫ్రెండ్స్, కాకతీయులు INTER CONTENT ప్రాంతీయ రాజ్యాల ఆవిర్భావం కాకతీయులు అనే లెసన్కి కంటిన్యూయేషన్ INTER CONTENT ఇది. సో పార్ట్ టూ, ఎస్టర్డే నేను పార్ట్ వన్ ఇచ్చాను. సో టేబుల్స్లోనే పార్ట్ టూ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో పరిపాలన, సమాజం మరియు ఆర్థిక వ్యవస్థల గురించి ఇందులో టేబుల్స్లో ఇవ్వడం జరిగింది. సో ఎవరికైనా సిక్స్ టు టెన్త్ మెటీరియల్ కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో App link ఉంటుంది. సో యాప్లో పర్చేస్ చేయొచ్చు, వన్ ఎయిటీ రూపీస్కే అవైలబుల్ ఉంది. సో అలానే టెస్ట్ సిరీస్ కూడా ఉంది. సో టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ కవర్ చేయబడుతుంది. ఆన్సర్స్ మీరు ఎక్కడైతే సరికానిది అడిగానో సో వాటికి సంబంధించి ఎక్స్ప్లెనేషన్లో బోల్డ్ లెటర్స్లో ఇవ్వడం జరిగింది. సో టెస్ట్స్, ఫ్రీ టెస్ట్ రాయండి ఫ్రెండ్స్, తెలుస్తుంది. సో చూద్దాం. పరిపాలన. కాకతీయుల కాలంలో సంప్రదాయబద్ధమైన రాజరికం ఉండేది. రాజ్యం వారసత్వంగా వచ్చేది. రాజే రాజ్య పాలనలో సర్వాధికారి, అంటే అన్ని అధికారాలు కూడా రాజు చేతిలో ఉండేవి. అయితే రాజు నిరంకుశుడు కాదు. ఇక్కడ రాజు నిరంకుశుడు కాదు. పాలన ధర్మశాస్త్రాలు సమాజంలోని సంప్రదాయాల ప్రకారం ఉండేది. మంత్రి మండలి పాలనలో సహాయపడేది. రాజే సర్వాధికారి, మంత్రి మండలి పాలనలో సహాయపడేది. మంత్రి మండలిలో ఉన్నవారు మహాప్రధానులు, మంత్రులు, అమాత్యులు, ప్రగడలు, ప్రధానులు మొదలైన వారు ఉండేవారు. పరిపాలన పరిపాలనను పరిపాలనను డెబ్బది రెండు నియోగ నియోగాలు లేదా శాఖలుగా విభజించారు. పరిపాలనను బాహత్తర నియోగాధిపతి, ఈ డెబ్బై రెండు నియోగాలు లేదా శాఖలని పర్యవేక్షించే అధికారి. ప్రభుత్వంలోని ఉన్నత పదవులు. ప్రభుత్వంలోని ఉన్నత పదవుల్లో బ్రాహ్మణుల్నే ఎక్కువ మందిని నియమించినప్పటికీ ఇతర సామాజిక వర్గాలకు చెందిన కాయస్థ, రెడ్డి, వెలమ మొదలైన వారిని నియమించారు. ఇతర సామాజిక వర్గాల వారిని కూడా నియమించారు. అయితే ఇక్కడ సామర్థ్యమే, వాళ్ళ ఎబిలిటీ, సామర్థ్యమే ప్రాతిపదికగా నియామకాలనేవి జరిగేవి. సామర్థ్యం. పరిపాలనా సౌలభ్యం కోసం రాజ్య విభజన. రాజ్యాన్ని నాడులుగా, నాడులను స్థలాలుగా, స్థలాలను గ్రామాలుగా విభజించారు. కాకతీయులు పాలనా సౌలభ్యం కోసం రాజ్యాన్ని కొన్ని నాడులుగా, నాడులను స్థలాలుగా, స్థలాలను గ్రామాలుగా విభజించారు. ఆనాటి ముఖ్యమైన నాడులు, ఆనాటి అంటే కాకతీయుల కాలం నాటి, కమ్మనాడు, పాకనాడు, సబ్బినాడు, వేంగినాడు మరియు వెలనాడు. ఒక స్థలంలో ఉండే గ్రామాలు ఇరవై గ్రామాలు ఉండేవి. గ్రామ పాలన కోసం ఉండేవారు పన్నెండు మంది అయ్యవార్లు ఉండేవారు. సో రెడ్డి, తలారి, కరణం, పురోహిత వంటి పన్నెండు మంది ఆయగార్లు ఉండేవారు. సో ఇది నేను ఎడిట్ చేస్తాను ఫ్రెండ్స్.
ఆయగార్లు. మిరాసి. ఆయగార్లకు వంశ పారంపర్యపు మిరాసి భూములు ఉండేవి. వీరికిచ్చిన భూములపై పన్ను మినహాయింపు ఉండేది. మేరా. రైతుల నుండి ఆయగార్లు వసూలు చేసే ధాన్యం పేరు మేరా. ప్రతాప చరిత్ర గ్రంథం ఇస్తున్న సమాచారం, ఏకామ్రనాథుడి యొక్క రచన అయిన ప్రతాప చరిత్ర ఇస్తున్న గ్రంథం ఇస్తున్న సమాచారం ప్రకారం కాకతీయులు పెద్ద సైన్యాన్ని పోషించారు. గజదళం, అశ్విక దళం, పదాతి దళం సైన్యంలో ఉండేవి. సేనా నాయకులను గజసాహిని, అశ్వసాహిని, సేనాధిపతి అని అనేవారు. వీటిని సైన్యానికి మూడు ముఖ్యమైన అవయవాలుగా వర్ణించారు. గజసాహిని, అశ్వసాహిని, సేనాధిపతి. లెంకలు చాలా చాలా ఇంపార్టెంట్. లెంకలు అంటే అంగరక్షక దళం. రాజులకు లెంకలు అనే అంగరక్షక దళం ఉండేది. వీరు తమ ప్రాణాల్ని సైతం ఫణంగా పెట్టి రాజులను కాపాడేవారు అని పేర్కొన్నది మార్కోపోలో తన రచనల్లో పేర్కొన్నాడు. లెంకల గురించి సమాచారం ఇచ్చినది మార్కోపోలో. కోటలు. రాజ్య రక్షణ కోటలకు రాజ్య రక్షణలో కోటలకు ప్రాధాన్యత ఉంది. వరంగల్ కోట వీటన్నింటిలో ప్రధానమైంది. నాయంకర పద్ధతి చాలా చాలా ఇంపార్టెంట్. కాకతీయుల కాలంలో నాయంకర పద్ధతి అనేది కాకతీయుల సైనిక విధానంలో ముఖ్యమైన పద్ధతి నాయంకర పద్ధతి. ఇది ఒక రకమైన భూస్వామ్య వ్యవస్థ. వీరిని బ్రాహ్మణ, రెడ్డి, వెలమ, కమ్మ, కాయస్థ అన్ని కులాల నుండి మొదలైన అన్ని కులాల నుండి తీసుకునేవారు. బ్రాహ్మణ, రెడ్డి, వెలమ, కమ్మ, కాయస్థ. రాజుకు విధేయత చూపడం ఈ నాయంకర పద్ధతి యొక్క ప్రధాన లక్షణం. నాయకులు లేదా సేనాధిపతుల సేవలకు ప్రతిఫలంగా నిర్ణీత సంఖ్యలో గ్రామాలను బహుమతిగా ఇచ్చేవారు. నాయంకర విధానంలో బహుమతిగా ఇచ్చేవి గ్రామాలు. ఈ జాగీర్లను వంశ పారంపర్యంగా అనుభవించేవారు. గ్రామాల నుండి వచ్చే ఆదాయంతో నిర్ణీత సంఖ్యలో అశ్వాలు, ఏనుగులు, సైనికుల్ని పోషించి అవసరమైనప్పుడు రాజుకు సహాయపడాల్సి ఉంటుంది. ప్రతి సంవత్సరం రాజుకు కప్పం కూడా చెల్లించాలి, ట్యాక్స్ కూడా చెల్లించాలి. చాలా చాలా ఇంపార్టెంట్. ఈ గ్రామాలకు కప్పం కూడా చెల్లించాలి. బాహత్తర బాహత్తర నాయకులు లేదా నాయంకురు నాయంకరులు కాకతీయ సైన్యంలో డెబ్బై రెండు మంది ఉండేవారు. ఒక్కొక్క నాయకుడు ఒక్కొక్క దుర్గంను రక్షణ చేపట్టి ప్రత్యక్షంగా రాజ్య నియంత్రణలో పనిచేసేవారు. దుర్గం అంటే కోట. ఒక్కొక్క నాయకుడు, సో ఇలా డెబ్బై రెండు మంది ఉండేవారు. ఒక్కొక్క నాయకుడు ఒక్కొక్క దుర్గంను రక్షణ చేపట్టి ప్రత్యక్షంగా రాజ్య నియంత్రణలో పనిచేసేవారు. మార్కో పోలో కాకతీయులు నేరస్తుల్ని శిక్షించడంలో ఖచ్చితంగా ఉండేవారు అని పేర్కొన్నాడు. ప్రాడ్వివాకులు అంటే న్యాయపాలనలో రాజుకి తోడ్పడేవారు. ధర్మస్థానం లేదా ధర్మాసనం అని న్యాయస్థానాన్ని పిలిచేవారు. రెడ్డి, న్యాయాధికారి, తలారి గ్రామంలో వీరు శాంతి భద్రతల్ని కాపాడేవారు. గ్రామ సభ, గ్రామంలో గ్రామ సభయే న్యాయస్థానంగా వ్యవహరించేది. శిక్షాస్మృతి, కాకతీయుల కాలంలో శిక్షాస్మృతి చాలా కఠినంగా ఉండేది. నాలుక కోయడం, అంగచ్ఛేదం, ముక్కు కోయడం, కొరడాలతో కొట్టడం వంటి శిక్షలు ఉండేవి. సో ఈ శిక్షల గురించి అడగరు. సో కాకతీయుల కాలంలో శిక్షాస్మృతి చాలా కఠినంగా ఉండేది అని గుర్తుపెట్టుకోండి. ప్రధాన ఆదాయం భూమి శిస్తు. రాజ్యానికి ప్రధాన ఆదాయం భూమి శిస్తు. భూమిని సర్వే చేసేవారు. వ్యవసాయ యోగ్యం ఉన్న భూమిని రెండు రకాలుగా విభజించారు. ఒకటి నీటి సదుపాయం గల భూములు, రెండు మెట్ట భూములు. భూమి శిస్తు వసూలు రెండు రకాలుగా వసూలు చేసేవారు. ఒకటి పంగ లేదా ధాన్యం రూపంలో, రెండు పన్ను లేదా ధనం రూపంలో. భూసారాన్ని బట్టి శిస్తు లేదా పన్నుని వసూలు చేసేవారు. సిద్ధాయం అంటే శాసనాల్లో భూమి శిస్తు వసూలుని సిద్ధాయం అని పిలిచేవారు శాసనాల్లో. భూమి శిస్తు పంటలో ఒకటి బై ఆరు నుండి ఒకటి బై రెండు వరకు ఉండేది. ఒకటి బై ఆరు అంటే పదహారు పాయింట్ ఆరు ఆరు నుండి ఒకటి బై రెండు అంటే యాభై శాతం వరకు ఉండేది. ఈ మధ్యలో ఉండేది వన్ బై సిక్స్ టు తక్కువ నుండి ఎక్కువకి. సో వీటి మధ్య ఉండేది one by six to one by two మధ్య. పుల్లరి అంటే అటవీ భూములపై విధించే పన్ను. భూదానాలు, కాకతీయులు వారి సామంతులు దేవాలయాలకు బ్రాహ్మణులకు ఎక్కువగా భూదానాలు చేసేవారు. కాయస్థ, కర్ణిక, లేఖక భూ రికార్డులని నమోదు చేసే అధికారులను ఈ విధంగా పిలిచేవారు. ప్రభుత్వ గుత్తాధిపత్యం ఉప్పు తయారీ అమ్మకంపై ఉండేది. రేవు సుంకం, వస్తువుల ఎగుమతి దిగుమతులపై రేవు సుంకంను విధించేవారు. రాజ్యానికి ఇతర ఆదాయ మార్గాలు పరిశ్రమలపై పన్ను మరియు పశువులపై పన్ను, వృత్తి పన్ను, ఆస్తి పన్ను, అమ్మకం పన్ను, పశువులపై పన్ను, ఇవన్నీ కూడా రాజ్యానికి ఇతర ఆదాయ మార్గాలు. సమాజం కాకతీయుల కాలంలో నాలుగు వర్ణాలుగా విభజించబడింది. బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు మరియు శూద్రులు.
కులాలు, ఉపకులాలు వృత్తులను బట్టి, ప్రాంతాలను బట్టి అవతరించే అవతరించాయి కులాలు, ఉపకులాలు. ఉదాహరణకి పాకనాటి బ్రాహ్మణులు, వెలనాటి బ్రాహ్మణులు మరియు కమ్మనాటి బ్రాహ్మణులు. సమాజంలో బ్రాహ్మణుల స్థాయి అత్యంత గౌరవం పొందేవారు. బోధన, అధ్యయనం బ్రాహ్మణుల యొక్క వృత్తులు. రాజులు వీరికి భూములను, గ్రామాల్ని దానంగా ఇచ్చేవారు. బ్రాహ్మణులకు దానం చేసిన భూములు, గ్రామాలకు గల పేర్లు బ్రహ్మదేయాలు, అగ్రహారాలు, బ్రహ్మపురిలు, ఘటికలు. ఇవి వైదిక విద్యా కేంద్రాలు. వీటిపై భూమి శిస్తు మినహాయింపు ఉండేది అని గుర్తుపెట్టుకోండి. కొందరు బ్రాహ్మణులు మత కర్మకాండలు వదిలేసి మంత్రులుగా, సలహాదారులుగా, రాజగురువులుగా ప్రభుత్వ ఉద్యోగాల్ని చేపట్టారు. క్షత్రియులు పరిపాలకులు, యోధులుగా కొనసాగారు. వైశ్యులు లేదా శెట్టీలు వర్తకులు, వ్యాపారులుగా ఉన్నారు. వీరబలిజలు, పెరికలు వీరు వైశ్యులు కానప్పటికీ కూడా వర్తకం నిర్వహించారు. శూద్రులు జనాభాలో అధిక సంఖ్యాకులు శూద్రులు. వీరు వ్యవసాయదారులుగా జీవించారు. కాకతీయ యుగంలో శూద్రుల పరిస్థితి కొంత మెరుగైంది. కాకతీయుల కులం శూద్ర కులం చాలా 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 ఇంపార్టెంట్. తోలు పని, చెప్పుల తయారీ, చేపలు పట్టడం. వర్ణ వ్యవస్థలో అట్టడుగున ఉన్న అంటరాని వర్గం వారు చేసిన వృత్తులు తోలు పని, చెప్పుల తయారీ మరియు చేపలు పట్టడం. అష్టాదశ మహాప్రజ అంటే పద్దెనిమిది కులాల వారు. ఆనాటి శాసనాలు, సాహిత్య గ్రంథాలు వీటి గురించి పేర్కొన్నాయి. వీరిలో ప్రధానంగా ఉన్నవారు బ్రాహ్మణులు, క్షత్రియులు, కోమట్లు, సాలెలు, తెలుకు తెలికీలు, కురబలు, మేదరులు, పెరికలు, వెలమలు, రెడ్లు, ఉప్పరులు ఇలా మొదలైన వారు అష్టాదశ మహాప్రజ అంటే పద్దెనిమిది కులాల వారిలో వీరందరూ ఉన్నట్టు ఆనాటి శాసనాలు, సాహిత్య గ్రంథాలు సమాచారాన్ని ఇస్తున్నాయి. ఈ అష్టాదశ మహాప్రజలో ఉన్నవారిలో చూద్దాం మళ్ళీ. సో కొంత డీటెయిల్గా. కోమట్లు అంటే వ్యాపారులు, సాలెలు అంటే నేత పనివారు, తెలికీలు అంటే నూనె వ్యాపారులు, కురబలు అంటే గొంగలు నేసేవారు, మేదరులు అంటే బుట్టలు అల్లేవారు బుట్టలు అల్లేవారు, పెరికలు అంటే వాణిజ్యం వాణిజ్యం చేసేవారు, వెలమలు రెడ్లు వ్యవసాయం చేసేవారు, ఉప్పరులు ఇంటి నిర్మాణం చేసేవారు, సో వీరందరి గురించి సమాచారం ఇచ్చాయి ఆనాటి శాసనాలు, సాహిత్య గ్రంథాలు. పేర్కొన్న అష్టాదశ మహాప్రజ పద్దెనిమిది కులాల వారిలో ఉన్నారు కాకతీయుల కాలంలో. వృత్తి సంఘం, ప్రతి కులానికి ఉపకులానికి కూడా వృత్తి సంఘం ఉండేది, కులానికి ఉపకులానికి. క్రీడాభిరామం, ఇది ఒక వీధి నాటకం. క్రీడాభిరామం ఇస్తున్న సమాచారం నగర జీవితాన్ని కళ్లకు కట్టినట్టు వర్ణించింది. ఓరుగల్లు నగర సందర్శకులకు పూటకూటిండ్లవారు భోజనాలు పెట్టేవారు అని సమాచారం ఇస్తోంది. పరిచారికలు, వేశ్యలు, గాయకులు, సంగీతకారులు, జూదరులు సందర్శకులను కనువిందు చేసేవారు అని క్రీడాభిరామం పేర్కొంది. తోలు బొమ్మలాట, కోడి పందేలు, పొట్టేళ్ల పోరు, పాములాట పండుగలు జరుగుతుండేవని అప్పటి వినోదాల గురించి సమాచారం ఇస్తున్నది క్రీడాభిరామం. సో నగర జీవితం ఎంటీ ప్లేస్ ఎందుకని సో ఇక్కడ కూడా కొంత ఇచ్చాను ఫ్రెండ్స్. నగర జీవితం గురించి సమాచారం ఇచ్చింది. పూటకూటిండ్ల వారు భోజనాలు పెట్టేవారని, సందర్శకులను కనువిందు చేసేవారు చేసేవారు అని సో వినోదాల గురించి క్రీడా క్రీడాభిరామం సమాచారం ఇస్తోంది. సో ఈ విధంగా షార్ట్ వర్డ్స్లో గుర్తుపెట్టుకోండి. సమాజంలోని దురాచారాలు, కాకతీయుల కాలం గురించి చూస్తున్నాం. కాకతీయుల కాలంలోని దురాచారాలు, బాల్య వివాహాలు చాలా చాలా ఇంపార్టెంట్. సో ఆనాటి సమాజం ఎలా ఉండేది అని ఆప్షన్స్లో అడిగినప్పుడు సో ఇవన్నీ కూడా వస్తాయి. సో ఇవన్నీ కూడా ఇంపార్టెంట్. బాల్య వివాహాలు ఉండేవి, సతీ సహగమనం ఉండేది, దేవదాసి వ్యవస్థ ఉండేది, బహుభార్యత్వం ఉండేది, కన్యాశుల్కం ఉండేది, వేశ్యావృత్తి కూడా ఉండేది. దేవాలయాలకు భూదానాలు, చెరువుల నిర్మాణం. రుద్రమదేవి, మైలాంబ, కుందమాంబ మొదలైన రాణులు దేవాలయాలకు భూదానాలు చేశారు. అలాగే చెరువులను నిర్మించారు. కాకతీయులు అధిక ప్రాధాన్యం ఇచ్చినది వ్యవసాయం, వర్తక వాణిజ్యాల అభివృద్ధికి. కాకతీయులు కల్పించిన సౌకర్యాలు బీడు భూములు సాగులోకి తేవడం, గొలుసు కట్టు చెరువులు. కాకతీయుల కాలంలో నిర్మింపబడ్డ సుప్రసిద్ధ చెరువులు మరియు నిర్మించిన వారు. కాకతీయ రాజులు, రాజకుటుంబీకులు, సామంతులు, ధనవంతులు చెరువులు, కాలువలు నిర్మించి నీటి పారుదల సౌకర్యాలు కల్పించారు. సో నిర్మింపబడ్డ చెరువులు నిర్మించిన వారు చౌండ సమృ చౌండ సముద్రం చౌండ సముద్రం మల్యాల చౌండ, నామ సముద్రం నామిరెడ్డి, కేసరి సముద్రం ప్రోలరాజు వన్, రుద్ర సముద్రం రుద్రదేవుడు, పాకాల చెరువు జగదలు ముమ్మడి, లక్నవరం ఘనపురం చెరువులు గణపతి దేవుడు, బయ్యారం ధర్మసాగర్ చెరువులు మైలాంబ, కుంద సముద్రం కుందమాంబ, రామప్ప చెరువు రేచర్ల రుద్రుడు. ఇవన్నీ కూడా కాకతీయుల కాలంలో నిర్మింపబడ్డ సుప్రసిద్ధ చెరువులు. వీటిని రాజులు, రాజకుటుంబీకులు, సామంతులు, ధనవంతులు నిర్మించి నీటిపారుదల సౌకర్యాలు కల్పించారు. జలాశయాల నిర్మాణాన్ని కాకతీయుల కాలంలో మహాపుణ్యకార్యంగా భావించారు.
దశబంధ ఇనాము పద్ధతి. చెరువుల్ని దశబంధ ఇనాము పద్ధతిలో నిర్మించారు కాకతీయుల కాలంలో. ఈ దశబంధ ఇనాము పద్ధతి అంటే దశబంధ ఇనాము పద్ధతి అంటే రైతులు చెరువులని మరమ్మత్తు చేయడం కోసం తమ పంటలో పదవ వంతు శిస్తుగా చెల్లించేవారు. దీన్నే దశబంధ ఇనాము పద్ధతి అనేవారు. కాకతీయుల కాలంలో నిర్మించిన చెరువులు నేటికి సారీ చేటికి అని పడింది. సో నేటికి చాలా వరకు సాగునీటి అవసరాలు తీరుస్తున్నాయి కాకతీయుల కాలంలో నిర్మించిన చెరువులు. ఆనాటి ముఖ్యమైన కుటీర పరిశ్రమలు నూనె పరిశ్రమ, వజ్రాల పరిశ్రమ, తివాచీ పరిశ్రమ మరియు నేత పరిశ్రమలు. నేత పరిశ్రమ కాకతీయుల కాలంలో బాగా అభివృద్ధి చెందిన పరిశ్రమ. మార్కో పోలో అనే వెనిస్ యాత్రికుడు ఇస్తున్న సమాచారం ప్రకారం సో ఇతడు మోటుపల్లి ఓడరేవుని సందర్శించాడు. అక్కడ నేసిన నూలు వస్త్రాలు సాలెగూడు తీగల కంటే సన్నగా ఉన్నాయి అని తెలిపాడు. సో సాలెగూడు తీగలు చాలా సన్నగా ఉంటాయి, సో అంతకంటే సన్నగా ఉన్నాయని తెలిపాడు. ఆ వస్త్రాల్ని ధరించాలని కోరుకోని రాజు కానీ రాణి కానీ ప్రపంచంలోనే లేరు అని మార్కోపోలో తెలిపాడు. గోల్కొండ ప్రాంతంలో వజ్రాల పరిశ్రమ వృద్ధి చెందినట్లు వాటిని పోగు చేసే విధానాన్ని వర్ణించాడు. కాకతీయుల కాలంలో ఉన్న పనులు ఇంటి నిర్మాణం, కుమ్మరం మరియు తోలు పనులు, చేతి వృత్తుల వారికి భూములు. చేతి వృత్తుల వారికి వారసత్వంగా అనుభవించడానికి భూములను గ్రామ సభలు కేటాయించేవి. శ్రేణులను ఏర్పాటు చేసుకున్నది చేతి వృత్తుల వారు మరియు వర్తకులు. కాకతీయుల కాలం నాటి వర్తక శ్రేణులు సమయాలు, నకరములు, స్వదేశీ, పరదేశీ, పెక్కండ్రు, తెలికి, అయ్యావలి ఐన్నూరు. ఇవన్నీ కూడా కాకతీయుల కాలం నాటి ప్రముఖ వర్తక శ్రేణులు. ఇలాంటి వర్తక శ్రేణులు ఉండేవి. సో ఇందులో తెలికి అంటే వెయ్యి అని గుర్తుపెట్టుకోండి. అయ్యావలి ఐన్నూరు, ఐన్నూరు అంటే సో ఐదు నూరులు అని గుర్తుపెట్టుకోండి. సో ఐదు వందలు. ఈ శ్రేణులు కాకతీయుల కాలం నాటి ఈ వర్తక శ్రేణులు స్వతంత్రంగా వ్యవహరించేవి. ఒక ప్రవర్తనా నియమావళిని కలిగి ఉండేవి. ప్రతి వర్తక శ్రేణి ప్రతి వర్తక శ్రేణి సరుకుల్ని రవాణా చేయడానికి స్వంత బిడారులను కలిగి ఉండేది ప్రతి వర్తక శ్రేణి. సాయుధ బలగాలు. కొన్ని శ్రేణులు కొన్ని వర్తక శ్రేణులు దోపిడీ దొంగల నుండి రక్షించుకోవడానికి సాయుధ బలగాల్ని కూడా పోషించేవి. శ్రేణుల నుండి రాజ్యానికి సుంకాలు, పన్నుల రూపంలో పెద్ద మొత్తంలో ఆదాయాన్ని సమకూర్చేవి శ్రేణులు. మైల సంత లేక పెంట లేదా పేట. సరుకుల్ని అమ్ముకునే వాణిజ్య స్థలాల్ని మైల సంత లేక పెంట లేదా పేట అని పిలిచేవారు. మార్కోపోలో రచనలు, మోటుపల్లి శాసనం ఇస్తున్న సమాచారం చైనా, ఆగ్నేయాసియా, పశ్చిమాసియా దేశాలతో జరుగుతున్న అంతర్జాతీయ వాణిజ్యాన్ని తెలియజేస్తున్నాయి మార్కోపోలో రచనలు మరియు మోటుపల్లి శాసనం. మోటుపల్లి శాసనాన్ని వేయించినది గణపతి దేవుడు. స్థానిక అధికారుల నుండి రక్షణ కల్పిస్తూ వేయించిన అభయ శాసనం మోటుపల్లి శాసనం. మోటుపల్లి దేశీయ కొండ పట్టణం ప్రకాశం జిల్లాలో ఉంది. ఇది కాకతీయుల కాలంలో ముఖ్యమైన ఓడరేవు. స్వదేశీ విదేశీ వర్తకులకు రక్షణ కల్పిస్తూ మోటుపల్లి అభయ శాసనాన్ని గణపతి దేవుడు వేయించాడు. స్థానిక అధికారులు వర్తకుల్ని ఇబ్బందులకు గురి చేయకుండా చర్యలు తీసుకున్నాడు. కాకతీయుల కాలంలో ఎగుమతులు నూలు వస్త్రాలు, ఆహార ధాన్యాలు, నూనె గింజలు, మసాలా దినుసులు, వజ్రాలు, కొబ్బరికాయలు, తివాచీలు, ఔషధ మొక్కలు. దిగుమతులు రత్నాలు, బంగారం, వెండి. సో వజ్రాలేమో ఎగుమతుల్లో ఉన్నాయి, దిగుమతుల్లో రత్నాలు, బంగారం, వెండి ఉన్నాయి. అశ్వాలు, సిల్క్, గాజు సామాగ్రి. సో కాకతీయుల రాజ్ కాకతీయ రాజ్యంలోని సిరి సంపదల్ని పొగిడినది మార్కోపోలో, అమీర్ ఖుస్రో మరియు వాసఫ్లు. దీన్ని సమర్థిస్తున్నవి క్రీడాభిరామం మరియు ఆనాటి శాసనాలు. సో ఎగుమతులు దిగుమతుల గురించి మళ్ళీ చూద్దాం, పక్కపక్కకుంటే ఈజీగా గుర్తుంటుంది. సో ఎగుమతులు వజ్రాలు, దిగుమతులు రత్నాలు, బంగారం, వెండి. ఆహార ధాన్యాలు, నూనె గింజలు, మసాలా దినుసులు, కొబ్బరికాయలు, తివాచీలు, ఔషధ మొక్కలు, నూలు వస్త్రాలు ఎగుమతులు. సో అశ్వాలు, గాజు సామాగ్రి, సిల్క్. సో ఇవన్నీ కూడా దిగుమతులు. మతం, సాహిత్యం, వాస్తుశిల్ప కళలు సో కూడా ఉంది. సో అవి కూడా చేసి నేను అప్డేట్ ఇచ్చి కంప్లీట్ చేస్తాను friends. Lesson so line to line కూడా కంప్లీట్ చేస్తాను. Thank you friends. Please subscribe this channel and please share this video.